ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో రోజైతే ఉదయాన్నే లేచామన్నమాట. ఎందుకు సుబ్బి రోజు కెమెరా తీస్తున్నాం, మన సెల్ మనకు వచ్చేసింది. సురేందర్ సెల్ సురేందర్ తయారు చేసుకున్నాడు. నేను ఇప్పుడే లేచాను. టైం వచ్చేసి ఐదు మూడు. పనులు చేయాలి కదా. ఎవరో ఈ టైంలో తగిన పాలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్, పాలమ్ము అంటున్నారు. కోళ్ళు అన్నీ ఇంకా మనం ఇప్పుడు నీళ్ళు కొట్టేసి దబ దబ కసులు కొట్టేసి పాలు పిండేద్దాం. సో లావణ్యం లేపుదాం అనుకున్నా, ఎందుకులే పాపం అని ఇంకా లేపలేదు. నేనే ఇంకా ఇవన్నీ సర్దేసి దబ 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 కసులు కొట్టేసి ఆల్రెడీ పొయ్యి మీద వంట పెట్టేసా. మనం నీళ్ళు కాంచుకోవడానికి పొలాలు అయిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ కాయల దగ్గర వెళ్ళాలి కదా, సో అందుకోసమే అప్పుడు వంకాయ చెట్లు అయితే కొట్టేసాను కదా, ఇప్పుడు అవి నాకు యూజ్ అవుతున్నాయి అనమాట. వాటిని తీసుకోవడానికి వచ్చా, నీళ్ళు పెట్టుకుందామని. నేను పనులు చేసుకునే లోపల నీళ్ళు అయితే కాగుతాయి కదా. మళ్ళీ బర్రెలకు పొగేయాలి. ముందర మాత్రమే దొంతరెత్తి, ఏంటంటే వాటి దోమలు కుక్క వచ్చేసి మా కుక్క దొంతరలో ఈగలను వేతట్టు చేసింది. మనం నీళ్ళు పడదాం బకెట్కి అంతలోపు. కోళ్ళు ఏం అరుస్తున్నాయి అబ్బా. సో మనం వచ్చేసి ఇప్పుడు ఈ పొరక తీసుకొని చెత్త అంతటి దొబ్బుకుంటాం. దోమలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పాపం. అందుకే వాటికి దోంతరేసింది. చాలా చలి పెడుతుంది ఫ్రెండ్స్, అసలు చలికి పని చేసుకోలేకను. నేను పొగేస్తున్నా బర్రెలకి ఉంటా. సో ఏంటంటే ఇప్పుడు పొగానే దాన్ని వాటికి వెళ్తుంది అనమాట.
అంటే ఇది ఎస్పెషలీ చెత్త కలచడం కాదు, ఏంటంటే నేను పనికిరాని అట్లా ఇంత కుప్ప చేసేసి అట్లా పొగేసేస్తాను అనమాట బర్రెలకి. బాగా ఇక్కడ మనకి నీట్గా అవుతుంది, బాగుంటుంది. నీళ్ళైతే పట్టేస్తా ఉన్నా, దవద బయట కసులు కొట్టేసి ఇంకా ఈ దోమతరంతా. సో ఫ్రెండ్స్ నీళ్ళైతే కొట్టేస్తా, ఇంకా నీళ్ళైతే పడుతున్నాను అనమాట. పొగ ఆల్రెడీ వేసేసిన. ఈ దోంతర వచ్చేసి మొత్తం పైకి ఎత్తేస్తే ఆ పొగ అనేది బర్రెలు పోతుంది. పేడంతా పక్కకు లాగేస్తే ఒక పని అయిపోతుంది నాకు. అవన్నీ కష్టపడుకుంటూ దొంగ ఫ్రెండ్స్, దోమలు కడుస్తున్నాను బర్రెల్ని. ఇంకా మీకు అందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్, అదేంటంటే నేను సో వాటికి పొగ అయితే వేసేసిన, దొంతర కూడా ఎత్తేసిన అనమాట. ఇప్పుడు మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టేద్దాం. నీళ్ళు కాగుతుంటాయి కదా. అబ్బా వెచ్చగుతుంది ఫ్రెండ్స్, ఎంత హాయిగా ఉందో పోయి చలిమంట దగ్గర కూర్చుంటే చలికి. అగ్గిపెట్టి ఎక్కడ వేసానే, కొంపలు చెత్తలు వేసేసాను. పొయ్యి మంటేసి ఇంకా కొంచెం ఊరు చెత్త తీసుకుందాం. ఇంత దగ్గర ఉంటుంది, ఇలా మళ్ళీ పిండి వేయాలి. రాత్రి మా ఆయన వాటికి మేత వేసి దొంతర పాలు పిండి మేతేసి దొంతర వేసి మట్టి పైకి ఎత్తేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరో సుప్రభాతం పెట్టినారు. అంటే మట్టి ఎక్కువ కాదు, ఇసుక ఎక్కువైనవి. ఎంత ఈ పని అంతా ఇంటి దగ్గర చేద్దామంటే నాకు ఇంటి దగ్గర ఖాళీగా రావడం లేదు. నేను పెద్దగా అలా చేయడానికే సరిపోతా ఉంది. చలి ఎక్కువ పెడుతుంది. ఈ చెట్లకు పొద్దున్న నీళ్ళు పడుతుప్పుడు ఆ చెట్లకు కూడా పెట్టాలి
వా
నీళ్ళు నీళ్ళు.
ఆ.
సో ఏంటంటే మనం మందు ముట్టలేయి ఆయన ఈరోజు చేనుకు మందు కొట్టాలని, మందు చల్లాలని మందు ముట్టలు తెచ్చుకున్నాను మామూలు.
దాన్ని తప్పించి మనం నీళ్ళు కొడతాం. చెట్టుకు నీళ్ళు వచ్చాను లావణ్య, ఇంటికాడ లేకుండా పోతున్నా, చెట్టుకు నీళ్ళు పోసుకోలేకుండా నీళ్ళు వేస్తాను నేను చచ్చిపోయింది. సో మనకు నీళ్ళు కొట్టే పని అయిపోయింది. బర్రెలు పిండి ఖర్చుని యా. నెక్స్ట్ వచ్చేసి అంట్లు కడిగేసుకోవాలి. అంట్లు లావణ్య కడిగేస్తుంది, నేను వంట చేసేసుకుంటా.
ఏం మంట పెట్టలేదు ఎలాగమ్మా?
అయిపోయింది అది,
అన్నం కింద అన్నం అన్నం
అయిపోయింది. అన్నీ
ఓరా.
అన్నం అయిపోయింది. కూర చేయాలంగా. మా ఆయన అంటే ఎప్పుడు నన్ను ఎగతాళి చేస్తూ ఉండేవాడు. నువ్వు చేసినప్పుడల్లా వచ్చి ఆయన బాగా నిద్రపోతుంటాడు. నేను దబదబంగా ఇవన్నీ చేసేసి స్నానం చేసేసి కాయల దగ్గర అయితే ఇంకా నీళ్ళు కొట్ నీళ్ళు చేనుకు నీళ్ళు కట్టాలి. తర్వాత వచ్చేసి మందు చల్లాలి, మందు కొట్టాలి. ఇన్ని పనులు ఉండే పాపం ఈరోజు మా ఆయన. ముగ్గులు రాకుండా ఫ్రెండ్స్, ముగ్గులు నేర్చుకోవాలి. సో మన కోడి పిల్లలు అయితే పిల్లలు నేను మొత్తం ఎన్ని గుడ్లు వేసిన అవన్నీ
పది.
పది గుడ్లు పన్నెండు గుడ్లు వేసినాను. పదకొండు పిల్లలు ఏమో లేపినాయి, ఇంకా నేను చూడలేదు, చూడాలి. ఒక్క గుడ్డు లేపలేదు, అన్నీ లేపింది ఫ్రెండ్స్. పొద్దున్నే అన్నీ వెళ్ళి చూసిన, అబ్బో ఎన్ని పిల్లలు వచ్చినాయి అనుకున్నా.
అయిపోయింది.
అయిపోయింది కదా. వాళ్ళు చేపలలో ఈ టైంలో బైక్లో వేసుకుని బయటలో అంతా చేపలకి వెళ్ళేవాళ్ళు. ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్తారు, నేను కొంచెం లేట్గా వెళ్ళాడు అనమాట. ఇంకా ఇంకా ఐదు నా నాలుగు అట్నే వెళ్తారు. ఏం లావన్న బాగాలేదు నీకు?
బాగుంది.
మళ్ళీ ఏంది అంతేనా అంటే నువ్వు
ఏమో నువ్వు మళ్ళీ అంత చిన్నది వేసేసరికి అయిపోయిందా అని.
ఎట్లా కూడా తెలుసు, సరి చేద్దాం. చాలా ఇంకా
ఉమ్. ఇప్పుడు అందం వచ్చినట్టుంది నుగ్గుకి.
ఏదో ఫ్రెండ్స్, నా ముఖ్య నాకు వచ్చిన నొప్పి
పూలు వేవా?
ఏం వెళ్తాను నిన్న
రోజా పూలు.
ఒక్క రమ్మలో రెండు రమ్మ తెంచి పువ్వు అంతా పోతుంది. చిట్టి గులాబీ వేద్దాం.
ఉమ్.
మన చిట్టి గులాబీ మీకు చాలా కదా గార్డెన్ చూపిక చెట్టు చిట్టి గులాబీ చెట్టు నిండా కాసింది పూలు. ఒక్క పువ్వు తెంచి ఆడేద్దాం. తర్వాత ఇంకా
పొద్దున్నే లేసి అన్నం చేసి కూర చే కూర ఉడకబెట్టి
రోజు కష్టపడుతున్నావు అని నువ్వు ఈరోజు ఎట్లా కొట్టి ముందు తొందర దవదవ చేసేసి, ఎందుకంటే అలారం మా ఆయన సెల్లు తయారు చేసుకున్నాడు ఫ్రెండ్స్.
నీళ్ళు పెట్టి.
ఆయన సెల్లు ఆయన సెల్లు తయారు చేసుకుని నా సెల్లు నాకు ఇచ్చాడనమాట. ఆ నైట్ అలారం పెట్టుకున్నాను, లేకుంటే రోజు అలారం లేకుంటే మెలకు వచ్చు కదా. ఎన్ని గంటలకు లేస్తున్నాము ఏంది అసలు ఏం అర్థమయ్యేది కాదు. మేము బాగా లేచేసరికి తెల్లారుతుంది అనమాట. అప్పుడు లేచి దబ దబ ఏం పని చేయకుండా వెళ్ళిపోయేదాన్ని. ఈరోజు ఏదో నీకు కుకింగ్ వీడియో తీసుకోవాలరా. ఇంకా మళ్ళీ స్నానం చేసి దబ దబ రెడీ అయ్యి మళ్ళీ అప్పుడు కొంచెం వీడియో తెస్తే సరే. బర్లకాడ పేడలు అవి అలాగే చెప్పులు అండి అన్నీ ఆడనే ఉన్నాయా?
ఏంటి?
చెప్పులు నీ చెప్పులు
అద్దో
చూడండి బాబాయ్ చెప్పులు వేసుకోమా అన్న. నిన్న చేను దగ్గరికి వెళ్ళినప్పుడు నా చెప్పులు మర్చిపోయి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా చేను దగ్గరే ఉన్నాయి అనమాట. మా ఆయన పోవట్లేదు, నేను తెచ్చుకోవట్లేదు. కాయల దగ్గరే ఉండిపోతున్నా. ఆయన ఆయన పోయినప్పుడు చెప్తే తీసుకొస్తాడు, కానీ ఆయన చెప్పడం లేదు. నేను చాలా కొత్త పక్కకు లాగేస్తాను.
ఈ ఈగలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమో, అన్నీ ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆమె పేడ లాగుతుందని ఈ బర్రె జరిగింది.
తిరిగాడు తిరుగు, ఓయ్ తిరుగు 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 తిరుగు, శ్వాస వేస్తున్నావు నన్ను.
తోకతో కొడుతుంది.
తిరిగి ఎట్టు తిరుగు, తిరగాలి ఫ్రెండ్స్. అది దాని మీద కొంచెం అటు కొడితే తిరుగుతుంది. అంతా ఈ కట్టె దానికోసమే పెట్టుకున్నా, మరి పెద్దది పెట్టుకోలేదు, చిన్నది పెట్టుకున్నా. లేకుంటే ముద్దుగా తిరుగమ్మ బంగారు అన్న తిరగలే. అది భలే భలే తెలియ ఫ్రెండ్స్ దానికి. అంతా రోతంతో వచ్చి దీని ప్లేస్ వేస్తుంది, దాని ప్లేస్ దొంగ పెట్టుకుంటుంది. రెండు ఒకదాని నాకు వంచి పెట్టుకుంటున్నాయి. ఏ నా ప్లేస్ రోత చేస్తే నీ ప్లేస్ నేను రోత చేస్తాను. అది మనకు కూడా. ఒకటి ఉంది ఫ్రెండ్స్ గుడ్లోకి వచ్చే కోడి. ఇది చూడండి ఇక్కడ లాగానే, ఇది చూడండి ముందే సైడ్ ఇచ్చింది కొట్టించుకోకుండా. దీనికి తెలివితేటలు ఎక్కువలేండి కొంచెం, ఎంతైనా పెద్దది కదా, అది చిన్నపిల్ల కదా, దానికి కొంచెం తెలివితేటలు, ఇది కొంచెం తెలివి ఎక్కువ. దాన్ని కొరకుండా
అదే.
ఏంటంటే ఇప్పుడు దిబ్బలో పోవడానికి దిబ్బలో కొంచెం మబ్బు ఉంటుంది. సో మబ్బుకి దిబ్బలో ఎలా సాహసం చేయలేను. ఇంకా మా ఆయన వచ్చేస్తే ప్యాడ్ వచ్చేసి ఇంకా నీట్ చేస్తా. ఆయన వచ్చి ప్యాడ్ చేసుకుని పాలు పిండేసుకుంటాను, లేకుంటే పాలు పిండేసి ప్యాడ్ చేసుకుంటాను. ఆయన ఇష్టం అది. ఇంకా నేను నీట్గా అయితే చేస్తాను. తిరుగు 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 తిరుగుతానా? నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు బాయే తిరుగు. నిన్ను కాదు, దాన్ని జరగమంటుంది. తిరుగు తిరుగు తిరుగు. ఇంకా దొబ్బు దెబ్బ పక్కకు జరుగు, ఇంకా జరుగు జరుగు, ఇంకా జరుగు, పా జరుగు జరుగుతా జరుగు. ఓయ్ నువ్వు అటు తిరుగు తిరుగు తిరుగు, ఇంకా ఇంకా తిరుగు. నువ్వు ఇట్లా స్వామి అత్తమా తిరుగు, అటువా తిరుగుతా జరుగు. ఇంకొంచెం జరుగు, ఇంకొంచెం జరుగు, ఇంకొంచెం జరుగు. అట్టయినా అలా చెప్పిన మాటలు మీరు చెప్పిన మాటలు వింటే మీ కాడ కొంచెం శుభ్రంగా అవుతుంది అనమాట.
ఇప్పుడు చెప్పు. చూడ, తాకుతూ కొట్టింది.
సో ఫ్రెండ్స్, బర్రెల కాడ శుభ్రం అయిపోయింది. మన బర్రెల కాడ బర్రె అయిపోయింది, ఏం లేదు. జస్ట్ లావనంటే మళ్ళీ పిండి కలిపి పిండి పెట్టేసేయాలా. ఇంకా ఎలా ఉన్నాయి. ఇంకా నేను నీళ్ళు పోసుకొని దబ దబ వంట చేసేసుకుంటా.
ఇది జచ్చు కోడి ఫ్రెండ్స్.
ఇంకోటి బయట ఇంట్లో బయట
నేను కొడతాలే ఇంకా. నువ్వు కూర ఒక్కటి చేసుకో.
బోకులు కడిగేసుకుంటే నేను కసువు కొట్టేసుకోవాలి. సరే, బయట కొట్టేసే దబ దబ, తర్వాత ఇంట్లో కొట్టేసే బట్టలన్నీ మడతలు పెట్టాలి. నీట్గా వచ్చి దబ దబ నీళ్ళు పోసుకొని ముందుగా నీళ్ళు పెట్టాలి. పోసుకో నీళ్ళు, నీళ్ళు పెట్టుకో, పోసుకుంది అవుతుంది.
పోసుకుంటా. పుల్లలు లేవా అంటే నేను నేను ఎవరు
ఆడుండే వంకాయ పుల్లలు మంచిగా ఉంటాయి పిసుకుంటే.
వంకాయ పుల్లలు.
వంకాయ చెట్ల పుల్లలు. మా బాబాయ్ ఏరకొచ్చానండి ఈరోజు. ఆయన మన ఛానల్లో మనల్ని వీడియో తీసుకోమన్నాడు. ఆయన ఛానల్లో ఆయన తీసుకుంటున్నంట.
ఇప్పుడు మనకు పోటీ.
నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు ఈరోజు ఏదైనా ఒక కుకింగ్ వీడియో తీయాలన్నాడు. సో ఏంటంటే మనం కాయల దగ్గర ఒక చిన్న వీడియో తీసుకుంటాం అనమాట. సో ఫ్రెండ్స్, నలభై వేల సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి నలభై వేలు రాలేదు బాబు. అక్కడే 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 ఉండి ఎన్ని రోజులకు వచ్చేసినాయి అనమాట.
చాలా కష్టపడతారులే పిన్ని మీరు.
పదమ్మా, కొంచెం చలిమంట కాపుకుంటావా? చలిమంట కాపుకుంటావా? తేంగా నిన్నది చలి పెడుతుందంట పాపం, చలిమంట వేసుకుంటుంది, మూతి ఊపుతుంది. అది మండుకోకుండా తెల్లారుతుంది. దబదబా అయిపో పనులు చేసేసుకుంటే అవన్నీ మడ్డిచ్చేసిందని ఎట్లా ఒకటి కష్టపడి కొంచెమే కాగినాయి ఫ్రెండ్స్, దండి కాగలేదు. పా పిండేద్దు పన్ను బర్రెలకి. ఇప్పుడు లావణ్య పని అనమాట.
ఇప్పుడా?
ఇప్పుడు లేక పాపం లే లావణ్య అని తెల్లారిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా మనకి లావణ్యకి తెలియదు కదా ఎట్ట పని చేసుకోవాలో, అందుకే చెప్తాను అనమాట. ఇది పిండి, ఇది వచ్చేసి మన దాన పాలిస్తాడు. దాంట్లో మొక్కజొన్న పిండిలే దాంట్లో చూడు, అది వేయడంలో మీరు
వేయడం లేదా?
తీసుకుంటారా? సో ఇది వచ్చేసి మొక్కజొన్న పిండి. మనం అప్పుడు మన పంట వచ్చినప్పుడు మొక్కజొన్నలు అయితే తీసామన్నమాట, పైన పోయిన కంకులువి. మళ్ళీ దాంట్లోకి వచ్చేసి పాలిస్తాడు బేలావన్నీ అది పాలిస్తాడు.
అంటే వడ్ల పొట్ట
వడ్లు వడ్లు పొట్టు ఉంటుందిలే, దాన్ని మెత్త కొట్టిస్తే అది పాలిస్తాడు అవుతుంది అనమాట.
సరిపోదు.
సర్లే గలబెట్టు. నువ్వు బర్రెల కాడవి గలబెట్టినావు అనుకో, బర్రెలు జిగ్గునక్కు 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 అని ఎగురుతుంటాయి. ఇంకా దుబ్బదాన్ని దిబ్బదాన్ని పట్టుకోలేము. ఇంకా బండలలో దొక్కి అల్లకొల్లం చేసి ఘాట్లు దిగేటంటే అల్లకొల్లం అయిపోతుంది అది. అందుకే నువ్వేం చేయాలంటే ఈ పక్క మన మెట్ల కాడ కూర్చొని దళ కనపరాకుండా పిండేసి బాగా మొత్తం నీళ్ళు పోసి బాగా కలిపి రెండు దానాలు వేసినాక అవి తీసుకునేటప్పుడు మాత్రమే చూడాలి, ఇట్లా కలిపేటప్పుడు చూడకూడదు అవి. సరేనా? ఇంకొంచెం వెయ్యి, ఇంకొంచెం వెయ్యి, పిసుకున్నావు మొత్తం. సో అంతలో మనం రైస్ కింద మంట పెట్టేద్దాం. ఇది వచ్చేసి మన కరెంటు బిల్లు రెండు వేలు రాలే, తొక్క రాలే, ఏం రాలే.
నాలుగు వేలు వచ్చిందా? అర్థమైంది ఇక్కడ.
ఏడా అది నాలుగు వేల
నాలుగు వందల
నాలుగు వందలు అది ఏందో నాలుగు అది ఊరికే మనకే కరెంటు బిల్లు వల్లే
మన దాని పక్కన.
పోతుందమ్మా పోతుంది. ఆడ అంత ఒక్క దానికి పెట్టాకు, రెండు దానికి పోయేది.
ఇంకా ఇంకా కొంచెం ఇంకా కొంచెం
అందుకని నీకు ఇంకొంచెం వెయ్యని చెప్పింది, నువ్వే వినిపించుకోలే.
వేసిన వేసిన ఇందాక నువ్వు తీసుకున్నప్పుడు నీళ్ళు కొంచెం సరళ.
ఎప్పుడు వేసినావా? మళ్ళీ నీళ్ళు లేకుండా అట్ట పెడుతున్నావు దాని. ఆ రెండు తల్లి బిడ్డ అవి మనమే ఫ్రెండ్స్ కోళ్ళు. మీకు ఇప్పుడు నేను ఒకటి చూపిస్తారండి.